జాగ్రత్త! ఏపీలో మరియు తెలంగాణలో ఈరోజు, రేపు, ఎల్లుండి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే హెచ్చరికలను జారీ చేసింది. ఈరోజు పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని రాష్ట్ర విపత్తు నిర్వహణ సంస్థ వెల్లడించింది. ఏపీలో మరియు తెలంగాణలో ఏ ఏ జిల్లాలో వర్షపాతం నమోదవుతుందో ఈ వీడియోలో చూద్దాం. ఎవడైనా లైక్ చేయండి. ఈరోజు ఏపీలో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని రాష్ట్ర విపత్తు నిర్వహణ సంస్థ వెల్లడించింది. శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, అల్లూరి, శ్రీ సత్యసాయి, వైఎస్ఆర్, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం, నెల్లూరు, కర్నూలు, నంద్యాల, అనంతపురం జిల్లాలో వర్షాలు పడతాయని పేర్కొనింది. లోతట్టు ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కూడా సూచించింది. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు, రేపు, ఎల్లుండి పాటు 3 రోజుల పాటు వర్షపాతం అనేది మోస్తరు నుంచి భారీ స్థాయిలో నమోదవుతాయని వాతావరణ శాఖ అయితే వెల్లడించింది. ఇక అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే హైదరాబాద్లో ఇప్పటికే కుంభవృష్టి వాన అనేది కురుస్తూ ఉంది. నాగర్ కర్నూల్, ఖమ్మం, ఆదిలాబాద్, వరంగల్, భద్రాద్రి కొత్తగూడెం ఇటువంటి ప్రాంతాల్లో మనకి భారీ వర్షాలు కురుస్తాయని, మిగిలిన ప్రాంతాల్లో చెదురుముదురు వానలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే హెచ్చరికలు జారీ చేసింది. ఇక అదేవిధంగా ఉపరితల ఆవర్తనం, ఋతుపవనాల ప్రభావంతో రాష్ట్రంలో 4 రోజుల పాటు వర్షాలు పడతాయని హైదరాబాద్ మరియు అమరావతి వాతావరణ కేంద్రం అయితే వెల్లడించింది. ఇక ఈరోజు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడతాయని, మిగతా చోట్ల కొన్ని కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి జల్లులతో పాటు మనకి ఏవైతే ఉరుములు మెరుపులతో కూడిన పిడుగులు పడే అవకాశం ఉందని కూడా వాతావరణ శాఖ అయితే హెచ్చరిస్తుంది. మరి మీ ఏరియాలో కనుక వర్షపాతం నమోదవుతుంటే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ రోజు నుంచి 3 రోజుల పాటు వర్షాలు అనేవి కుంభవృష్టిగా కురుస్తాయని వాతావరణ శాఖ వెల్లడించింది. సో మీ ఏరియాలో కనుక వర్షం పడితే మీ ఏరియాకి సంబంధించి పేరు, జిల్లా పేరు అనేది మెన్షన్ చేసి కామెంట్ చేయండి. ఎవడైనా లైక్ చేయండి. మీ తోటి వారికి కూడా వర్షం పడుతుందో లేదో ఎవడే షేర్ చేసి కామెంట్ చేయమని చెప్పండి. ఇది ఒక చిన్న రిక్వెస్ట్ మాత్రమే.